Hi friends, welcome to Food for Family. నేను మీ మాధవి. ఎలా ఉన్నారు అందరూ? I hopes అందరూ బాగున్నారు అనుకుంటాను. అందరూ బాగుండాలని ఆ దేవుడితో ప్రార్థన. ఈరోజు మనము చిన్న ఆనియన్స్తో మసాలా గ్రేవీ కర్రీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంతో, చపాతీతో, పూరితో, దేనితో తిన్నా చాలా చాలా బాగుంటుంది. ఇది చిన్న చిన్న ఫంక్షన్లో కూడా చేసుకోవచ్చండి. ఎలా చేయాలో చూసుకుందామా? దీనికోసం నేను ఇక్కడ వేరుశనగ పప్పు అంటే పీనట్స్ తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీ బట్టి తీసుకోండి. నేను ఇక్కడ పెద్ద స్పూన్తో 2 స్పూన్లు పీనట్స్ తీసుకున్నాను. అవి మంచిగా ఫ్రై చేసేసుకుందాము. అవి ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకుందాం. అదే కడాయిలో 2 స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకొని నువ్వులు ఫ్రై చేసేసుకుందాము. కడాయి వేడిగా ఉంది, తొందరగా ఫ్రై అయిపోతాయి, మాడనివ్వకుండా చూసుకోండి. అలాగే 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర అవి కూడా వేసేసి మంచి ఫ్రై చేసేసుకొని అన్నీ ఒక దగ్గరే కలిపేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేడి కడాయిలో ఒక 2 స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకుందామండి. తొందరగా మాడిపోతుంది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసి ఫ్రై చేసుకోండి. ఆ వేడికి ఫ్రై అయిపోతుంది. ఇక్కడ చిన్న చిన్న ఆనియన్స్ తీసుకున్నానండి నేను. అవి పొట్టు తీసి కడిగేసి పక్కన పెట్టేసుకుందాము. మనం ఫ్రై చేసుకునే కూడా చల్లారేయండి. ఇప్పుడు దాన్ని మెత్తగా పౌడర్ చేసి పెట్టేసుకుందాం. నేను ఈరోజు కుక్కర్లో చేస్తున్నాను అండి ఈ కర్రీ. చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. కుక్కర్లో నూనె వేసుకుందాం, జీలకర్ర ఆవాలు వేసుకుందాం. జీలకర్ర ఆవాలు చిటపటలాడేటప్పుడు దీంట్లో ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకుని వేసుకోండి. మీ ఇంట్లో పేస్ట్ చేసి పెట్టుకున్నదైనా సరే వేసుకోండి, కానీ ఫ్రెష్గా ఉంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాని పచ్చి స్మెల్ పోయిన తర్వాత దీంట్లో మనం ఆనియన్స్ పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్ ఒక 2 నిమిషాలు చాలు, ఎందుకంటే మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఉడికిపోతాయి తొందరగా. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో చింతపండు పులుసు వేసేసుకుందాము. మీరు పులుసు మీ ఇష్ట ప్రకారంగా వేసుకోవచ్చు. కొంతమంది ఇంట్లో ఎక్కువ తింటారు, కొంతమంది ఇంట్లో తక్కువ తింటారు. కాబట్టి మీరు చింతపండు పులుసు చూసుకొని వేసుకోండి. చింతపండు పులుసు వేసిన తర్వాత దీనికి ఒక్క 2 నిమిషాలు వదిలేసి దాంట్లో రెగ్యులర్ మసాలా వేసేసుకుందాం. కారము, పసుపు, ఉప్పు, ధనియాలు అయితే మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి దాంట్లోనే ఉన్నాయి, ధనియాల పొడి వేసే అవసరం లేదండి. ఉప్పు, కారము, పసుపు వేసిన తర్వాత బెల్లం వేసుకుందాము. చింతపండు పులుసు ఉంది కాబట్టి అన్ని మసాలా బ్యాలెన్స్ చేయడానికి, తీపి కావడానికి కాదు బెల్లము, కొంచెం బెల్లం వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇది మసిలేటప్పుడు, చింతపండు పులుసు మసిలేటప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని పైనుంచి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ మసాలా కూడా వేసేసుకుందామండి. పౌడర్ మసాలా మీరు గ్రేవీ బట్టి వేసుకోవచ్చు. గ్రేవీ చాలా కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదా తీసి పెట్టుకున్న వేరే కర్రీ కూడా వేసుకోవచ్చు. నాకు గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను మొత్తం వేసేసాను. వేసి మసాలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. అదే జార్లో నీళ్ళు వేసుకొని మీరు లిక్విడ్ ఎంత కావాలో చూసుకొని నీళ్ళు వేసేసుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని నీళ్ళు వేసుకోండి. తిక్కగా కావాలా పలసగా కావాలా అది మీ చాయిస్ అండి. కాబట్టి చూసుకొని నీళ్ళు వేసుకోండి. పులుపు, కారం, మసాలా కూడా తగ్గకూడదు, మరీ ఎక్కువ నీళ్ళు వేసుకోకండి.
వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఎసురు వచ్చిన తర్వాత క్యాప్ పెట్టేద్దాము. ఒకటే ఒక విజిల్ చాలండి, ఒక్క విజిల్లో మంచిగా ఉడికిపోతుంది కర్రీ. చూడండి, మొత్తం ఆయిల్ పైకి వచ్చేసింది కదా, మన కర్రీ రెడీ అండి. మసాలా కూడా మంచిగా ఉడికిపోయింది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన ఒక బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసే video notification up to date మీకు వస్తూ ఉంటుంది. చూడండి, ఆనియన్స్ ఎంత మంచిగా ఉడికిపోయాయో. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మీరే చేసుకుంటారండి.